ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూసి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
పంచమః సూత మహర్షి వారు చివరగా ఐదవ ఐదవ కథ ప్రారంభిస్తున్నారు. అర్థం కలిగిస్తుండండి. పూర్వము తుంగధ్వజుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు తన రాజ్యంలోన అందరినీ కూడా కన్న తండ్రిలాగా చూసుకుంటూ రాజ్యపాలన చేస్తూ ఉండేవాట. ఆ రాజ్యం అంతా కూడా అడవికి బాగా దగ్గరలో ఉండేది కాబట్టి తరచూ వచ్చి క్రూర మృగాలు జనాలను ఇబ్బందులు పెడుతూ ఉండేవాట. కాబట్టి మహారాజు గారు ప్రతినలా కూడా ఒకనాడు నిర్ణయం ఒకనాడు నిశ్చయించుకుని అడవికి వెళ్ళి వేటాడుస్తూ ఉండేవాడు. అదే క్రమంలో ఒకనాడు బాగా వేటాడి వేటాడి అలసిపోయి ఓ చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఆగాట. తీరా చూస్తే అది మారేడు చెట్టు బిల్వవృక్షమైంది. దాని ముందు గొల్లలు, గోపాలకులు, రాజుగారి భటులు అందరూ కూడా కూర్చుని చక్కగా సామూహికంగా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరిస్తున్నారట. తను రాజు అనే గర్వం చేత తన సేవకులు చేస్తున్నటువంటి పూజలు ఉన్న స్వామికి నేను నమస్కారం పెట్టడం ఏంటి అనే ఉద్దేశంతో స్వామివారి కనీసం తన తన మనసులో స్వామికి నమస్కారం కూడా పెట్టకుండా అదే చెట్టు వెనకాల భాగంలో విశ్రాంతి తీసుకుంటూ పడుకున్నట్ట. సరే, వ్రతమంతా అయిపోయింది. రాజుగారు వచ్చిన విషయం గమనించారు గొల్లలు. రాజుగారు కూడా దైవంతో సమానం కాబట్టి వ్రతమంతా అయ్యాక తీర్థప్రసాదాల మట్టి పాత్రలో రాజుగారి ముందు ఉంచి తామందరూ మరలా పూజాస్థలికి వచ్చి శ్రద్ధా భక్తులతో వ్రత ప్రసాదాన్ని భుజించారట. సరే, కొంత సమయం అయ్యాక రాజుగారు లేచారు. ఎదురుగుండా మట్టి పాత్రలో తీర్థము ప్రసాదము తమలపాకులో కథ పూజాక్షతలు ఉన్నాయట. నేను రాజుని నిత్యం బంగారు వెండి పాత్రలో తీసుకుంటే భోజనం చేస్తూ ఉంటాను. వారెవరో ముట్టుకున్నారని నీచంగా భావించి తిరస్కరించి గర్వంగా రాజ్యానికి వెళ్ళిపోయాడు. స్వామివారి ముందు అందరూ సమానమైనటువంటి ఒక విషయాన్ని మర్చిపోయిన మహారాజుకి, ముఖ్యంగా మహారాజుకు ఉండాల్సిన లక్షణం అందరినీ సమానంగా చూడాలి, అందరినీ సమానంగా పాలించాలి కదా. అది లేదు కాబట్టి వాళ్ళకి నిజంగా బుద్ధి రావాలనే ఉద్దేశంతో నిజంగా జరిగిందా అనేటువంటి ఒక భయంకరమైన కల వచ్చిన చేశాట. ఆ కలలో మహారాజు గారు శత్రువులందరూ కూడా ఒకేసారి మూకుముడిగా దండయాత్ర చేసినట్టు, ఆ యుద్ధంలో మహారాజు ఓడిపోయినట్టు, సంతానాన్ని కోల్పోయినట్టు, రాజభ్రష్టత్వం పట్టి అడవులు పాలైనట్టుగా కలవచ్చిన వాడికి వెంటనే హడావుడిగా లేచి చూసుకున్నాడు. చుట్టూ చూసుకున్నట్ట రాజభవనంలోనే తన పడగదిలోనే ఉన్నాడు. మరి ఎందుకు ఇలా జరిగిందని తనలో తన ఇలా బాధపడుతున్నాడు. అయ్యో, పొద్దున గొర్రెలు ఇచ్చా కదా నిజంగా భావించి స్వామివారి ప్రసాదాన్ని నేను తిరస్కరించాను కాబట్టి నాకు బుద్ధి రావాలి అని చెప్పి స్వామివారి విధంగా చేసి ఉంటాను, దాన్ని తప్పు దాన్ని తీసుకున్నట్ట. బాగా పశ్చాత్తాపడ్డాట. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు కాబట్టి మహారాజు గారు చాలా బాధపడి మరుసటి రోజు ఆ అడవికి వెళ్ళి ఆ మహర్షి కింద గొర్రెలతో కలిసి మరొక ఆ వ్రతాన్ని ఆచరించి తీర్థాన్ని ప్రసాదాన్ని తీసుకుని, స్వామి జగద్రక్షగా సత్యనారాయణ స్వామి, నీ ముందు అందరూ సమానమే, రెండు చిన్న విషయాలు మర్చిపోయాను నేను, నాకు బుద్ధి వచ్చిందయ్యా, నేటి నుండి అందరినీ సమానంగా చూస్తాను, సమానంగా పాలిస్తాను అని చెప్పి తను వ్రతం చేస్తూ అందరి చేత చేస్తూ అందరినీ సమానంగా చూస్తూ పాలిస్తూ రామరాజ్యంగా రాజ్యాన్ని పరిపాలించి జీవిత అనంతరము సత్యలోకాన్ని చేసే సుఖించారట. కాబట్టి మహాప్రభావుడి ఈ వ్రతాన్ని, ఈ వ్రత విధానాన్ని, వ్రత మాహాత్మ్యాన్ని మీకు ఇప్పటిదాకా చెప్పి ఉన్నాను. ఏ వ్రతమైనా, పూజైనా, అభిషేకమైనా, ఆ యొక్క ఫలితం అంతా కూడా తీర్థము, ప్రసాదము, అలాగే ఆ నిర్మాల్యం అంటే నిర్మాల్యం అంటే వారికి వాడే పూజ అక్షతలు పుష్పాల్లో ఉంటాయట. వాటిని ఎప్పుడు మనం తిరస్కరించరాదు, పడవేయరాదు, తొక్కవేయరాదు. కాబట్టి ఈ యొక్క వ్రత విశేషాన్ని పదంగా చెప్పుకున్నాక ఈ యొక్క వ్రతం ఎవరైతే ఆచరిస్తారో వారికి వీరి వల్లే సుఖం కలుగుతుంది. అలాగే శక్తి ఉన్న వారి అలా చేసుకోవచ్చు. అలాగే సత్యనారాయణ స్వామి అని కొందరు, సత్యేశ్వరుని అని కొందరు, సత్యదేవుడు అని కొందరు వారి వారి భక్త్యానుసారంగా పిలుస్తూ ఉంటారట. నానారూపధరో భూత్వా సర్వేషాం ఈప్సిత ప్రదః భవిష్యత్తు కుల సత్యం వదరూపే సనాతన. ఎవరు ఏ పేరుతో పిలిచినా సత్యనారాయణ స్వామి వారు చక్కగా <clears throat> మనకి ఎప్పుడు కూడా తోడునెళ్ళగా ఉంటారట, అండదండలు కాపాడుతూ ఉంటారట వారి భక్తులని. కథాం వా శృణుయాద్యస్తు పశ్చేద్వా వ్రతముత్తమం తస్య నశ్యంతి పాపాని సత్యదేవ ప్రసాదతః. వ్రతం చెయ్యాలి అని కోరుకోండి, శక్తి లేకపోతే ఎవరైనా సరే వ్రతం చేస్తున్నప్పుడు చూసినా కానీ, శ్రద్ధాభక్తులతో కథ విన్నా కానీ వారిపైన కూడా స్వామివారి అనుగ్రహం పరిపూర్ణం కలుగుతుందట. ఈ యొక్క పురాణం అంతా కూడా స్కాంద పురాణంలో రేవాఖండంలో సత్యనారాయణ స్వామి వారి వ్రతకథగా ఐదు కథలను ముగించారట. ఈ విధ ఈ విషయం అంతా కూడా మహావిష్ణువు ద్వారా నారద మహర్షికి, నారద మహర్షి ద్వారా సూత మహర్షికి, సూత మహర్షి ద్వారా ఆ క్షణంలో నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులు అంటాం మనం.
ప్రసాదం ప్రసాదం
శౌనకాది అంటే శౌనకుడు మొదలైన మహర్షులు అన్నమాట. అంటే మొత్తం వారు డెబ్బై వేల మంది ఉండేవారట. ఐదు వేల సంవత్సరాల క్రితం డెబ్బై వేల మంది ఈ యొక్క భరతఖండం అంతా కూడా వ్యాప్తి చెంది అనేక మన పూర్వీకుల పూర్వీకుల పూర్వీకులకి అనేక వ్రతాలు, అనేక వ్రతాలు ఇతిహాసాలు పురాణంగా ఉపదేశించారట.
గౌతమరావు ప్రసాదం.
నాటి నుండి మన పూర్వీకులు చేశారు కాబట్టి ఈనాడు మనం మన దాకా వచ్చింది. రెండు మనం చేస్తే రేపు తరం వాళ్ళు చేస్తారు. ఆ విధంగా స్వామివారి అనుగ్రహం అందరి మీద కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మీ కుటుంబం మీద కూడా స్వామివారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షాలు ఉండాలని చెప్పి మీ మీ కామ్యాలు, మీ మీ కోరికలు కూడా శీఘ్రంగా నెరవేరాలని, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలని స్వామివారికి మరొకసారి కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం నయన్ మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తా సుఖినో భవంతు సుఖినో భవంతు సమస్త భవంతు.
లోకాః సమస్తా సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. అక్ష
కళ్ళగద్దుకొని రెండు అక్షతలు కలసం దగ్గర వేసి రెండు అక్షతలు మీ శిరస్సును వేసుకొని పిల్లవాడికి వేయండి. రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కాయ కొట్టండి.
తథాస్తు.